చర్ల మండలం మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి స్వయం కృష్ణవేణి గారు ఈ ప్రాంతానికి సుపరిచితురాలు. గతంలో కూడా ఎంపీపీగా పనిచేసినటువంటి మనిషి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనిషి కాబట్టి అందరికీ తెలిసినటువంటి మనిషి కాబట్టి మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో విఘ్నులైనంత వాళ్ళు ఓటర్లు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఓటర్లు కృష్ణవేణి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఆదివాసీ జేఏసీగా, ఆదివాసీ సంఘాల జేఏసీగా మా విన్నపం. భవిష్యత్తులో చర్ల మేజర్ గ్రామ పంచాయతీ అభివృద్ధి కావాలంటే కృష్ణవేణి గారికి ఓటేసి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మేము మా విన్నపం. భవిష్యత్తులో చర్ల మనకు ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ సమస్య కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మెయిన్ స్ట్రీట్ ఉన్నటువంటి ఏదైతే ఉందో డిజిటల్ సైడు లైటింగ్ మొత్తం కూడా మేజర్ గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్నటువంటి కృష్ణవేణి గారు వాళ్ళు ఎన్నికైన తర్వాత ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించాలని కోరుతూ మేము వారికి మద్దతు ఇస్తున్నాం చర్ల ఆదివాసీ సంఘాల జేఏసీ తరఫున. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చర్ల మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా విఘ్నులు, చాలా చైతన్యవంతమైనటువంటి వాళ్ళు కాబట్టి ఎవరికి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది అనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో కృష్ణవేణి గారికి మీరు మద్దతు ఇచ్చి ఓట్లేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల జేఏసీగా మేము విన్న విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కులాలకి రహితంగా ఈ ప్రాంతంలో ఈ చర్ల మేజర్ గ్రామ పంచాయతీలో ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అనేక కులాలు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మనందరం ఐకమత్యంగా అన్నదమ్ములుగా ఇక్కడ మనం జీవిస్తున్నాం. ఈ ప్రాంతానికి మనం సుపరిచితురాలైనటువంటి కృష్ణవేణి గారు వస్తేనే మనకి ఈ చర్ల మేజర్ గ్రామ పంచాయతీ అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.